हलो हाएडी नमस्ते వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీ ఎవరైతే విజయవాడ సిటీకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో న్యూ డబుల్ బెడ్రూమ్ లేదా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో తక్కువ బడ్జెట్ లో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి సో న్యూ ఫ్లాట్ అనమాట చాలా చాలా బాగుందండి సో ఇది అపార్ట్మెంట్ లో సేల్కొచ్చిన ఫ్లాట్ అండి అన్ని రకాల సౌకర్యాలతోటి వచ్చింది ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఎందుకంటే నేషనల్ హైవే కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం వాటి లింక్స్ ని వీడియో కింద డిస్క్రిప్షన్ అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అయితే మనకి సేల్కి వచ్చేయండి న్యూ బిల్డింగ్ అనమాట చూస్తున్నారు కదా చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి వాకింగ్ ట్రాక్ ఉంది ఎంట్రన్స్ లో ఆర్చ్ ఉంది సో ఇక్కడ మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్ కూడా పెద్ద రోడ్ అండి రోడ్ అనేది ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇంకా సిమెంట్ రోడ్డు వేయలేదు మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఎయిటీ ఫీట్ కి లోపల ఒకసారి ఫ్లాట్స్ కూడా చూద్దామండి సో ఎంట్రెన్స్ ఇక్కడ గేటు సెక్యూరిటీ వాచ్మెన్ అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉంటుంది కాంపౌండ్ వాల్ ఉంటుంది సో చుట్టూ కూడా గ్రీనరీ గార్డెన్ కూడా ఉందండి అన్ని రకాల అమ్యూనిటీస్ తోటి సేల్కి వచ్చిన అందమైన అపార్ట్మెంట్లో న్యూ త్రీ బీహెచ్కే టూ బీహెచ్కే ఫ్లాట్స్ అండి డైరెక్ట్ ఓనర్ సేల్గా అయితే ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఆల్మోస్ట్ మీకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉందండి త్రిపుల్ బెడ్రూమ్ అయితే అరవై ఐదు లక్షల వరకు ఉంది సో మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ముప్పై ఆరు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలకి సేల్కి అనమాట ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని చూసి మీరు యాక్షన్ లో పార్టిసిపేట్ చేయవచ్చండి ఇక్కడ మనకి లిఫ్ట్ సో ఒకసారి మనం చూద్దామండి ఫ్లాట్స్ అనేవి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసరికలా ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది సో ఇక్కడ ఇది ఈస్ట్ ఎంట్రన్స్ తో ఉండే ఫ్లాట్ అండి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ గోల్డ్ అన్ని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి సో కబోర్డ్స్ వరకు కానీ సిమెంట్ ర్యాక్స్ కానీ లేవండి స్కెలిటన్ లాగా వస్తుంది సో ఈ వర్క్ అంతా కూడా ర్యాక్స్ వర్క్ అంతా కూడా మనమే చేయించుకోవాలి సో ఎల్ షేప్ హాల్ వచ్చిందండి విండోస్ ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్గా మనం చేయించుకోవాలి రిమైనింగ్ వర్క్ అంతా కూడా అన్ఫినిషిడ్ ఫ్లాట్ అనమాట సో ఇది వాష్ ఏరియా అండి ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చిందండి ఇందులో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది సో లో కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది చేస్తుందండి వెస్టర్న్ కమోడ్కి పాయింట్ ఇచ్చారు ఇక్కడ శానిటరీ వర్క్ తర్వాత డోర్స్ విండోస్ సీలింగ్ వర్క్ ఇవంతా కూడా మనం చేయించుకోవాల్సి ఉంటుందండి ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆర్బీ ప్రైస్కి సేల్కి వచ్చింది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి నలభై మూడున్నర గజాలు షేర్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే ఎయిటీ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి ఇక్కడ మనకి అక్షయ పాత్ర ఫౌండేషన్ ఉందండి ఈ ఫౌండేషన్కి చాలా దగ్గరగా ఉండే అందమైన అపార్ట్మెంట్లో సేల్కొచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది చూస్తున్నారు కదా ఇదంతా కూడా రీసెంట్గా డెవలప్ అవుతుందండి ఫ్యూచర్లో కూడా మంచి డెవలప్మెంట్ గ్రోత్ ఉంటుందండి ఇక్కడ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది సో ఎదురుగా మనకి ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయండి త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఒకసారి చూపిస్తాను అది కూడా చూడండి సో గుమ్మాలన్నీ కూడా గ్రనైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు ఇచ్చారు బాత్రూమ్ కూడా గ్రనైట్ ఫ్రేమింగ్ వచ్చిందండి ఎదురుగా ఓపెన్ కిచెను ఈ పక్కన ఇది వాష్ ఏరియా స్పేస్ అండి ఈ పక్కన సో ఇదంతా కూడా గ్యాస్ కట్ట గ్రానేటు పై వరకు సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి సో వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది న్యూ ఫ్లాట్ అండి లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు సో ఇది వాష్ ఏరియా ఇక్కడే మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చండి చాలా పెద్ద స్పేస్ అయితే వచ్చింది ఇందులో కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది చేసి ఉందండి కంప్లీట్గా ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి నెక్స్ట్ ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇందులో ఫ్లోరింగ్ వర్క్ కూడా చేసలేదు ఫ్లోరింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది ఇది ముప్పై ఆరు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల ఆర్పీ ప్రైజెస్ సేల్కి వచ్చింది పద్నాలుగు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుందని డాక్యుమెంటేషన్ పరంగా దీనికి అరవై ఆరున్నర గజాలు షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది వెస్ట్ లో ఉండే ఫ్లాట్ అండి ఇది సో మంగళగిరి ఆత్మగూరు దగ్గర అనమాట మంగళగిరి టు తెనాలి రోడ్లో అక్షయపాత్ర ఫౌండేషన్ దగ్గరగా ఉంటుంది ప్రైమ్ లొకేషన్ అనమాట ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్లు ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు ఆక్యుపై చేసుకోవచ్చు చూడవచ్చు ఇక్కడ మీరు సో ఫ్లాట్ అంతా కూడా కంప్లీట్గా మీకు ఫ్లోరింగ్ వర్క్ అనేది చేసుకోవాలి వుడ్ వర్క్ అనేది చేసుకోవాలి శానిటరీ వర్క్ కూడా చేసుకోవాల్సి ఉంటుందండి ఇది కామన్ బాత్రూమ్ అనమాట డైనింగ్ స్పేస్ ఓపెన్ కిచెను చాలా పెద్దగా వస్తుందండి డాక్యుమెంటేషన్ పరంగా మనకి పద్నాలుగు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుంది కానీ మనకి గా చూసుకుంటే కన్నా డెఫినెట్గా మనకి పదహారు వందల నుంచి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి ల్యాండ్ మనకి అరవై ఆరున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇది వాల్యుయేషన్ పరంగా మంచి ప్రాపర్టీ అండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అసలు మిస్ చేసుకోవద్దు తీసుకోండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండీ మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తేనే ఉన్నాం వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అకౌంట్స్ ఓపెన్ చేసి ఫాలో అవచ్చు మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్స్ కానీ డైనింగ్ కానీ కిచెన్ కానీ అంతా కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఇచ్చారండి సో ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అనేది లేదు చూడండి ఇక్కడ మీరు ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ బాల్కనీ స్పేస్ అనమాట ఇక్కడ కూడా మనకి డ్రిల్స్ అనేది ఇచ్చారు సపోర్ట్ సపోర్ట్వింగ్గా రోడ్ ఫేసింగ్ బాల్కనీ అండి సో ఈ రోడ్ అయితే డైరెక్ట్గా తెనాలి మెయిన్ రోడ్కి కలుస్తుందండి వీడియోని చివరి వరకు చూడండి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఓకే అండి థ్యాంక్ యూ